కానీ ప్రార్థన మాత్రం చేస్తారు. ఏమని? పరలోకమందు నెరవేరినట్లు. అంటే భూమి మీద ఇప్పుడు ఏం నెరవేరాలి? మానక ప్రార్థన చేయాలి, మానక ఎదురు చూడాలి. ఏమండి ఇదే కదా, మానక ఆజ్ఞలన్నీ గైకొనాలి. ఎంతమంది కోసం నేర్చుకున్నామమ్మా? లేదు. కానీ ఎవరు మానేసినా సరే చర్చి ఒకడు మాండంట. ఎవడు? అపోహ ఇక్కడే ఉంటాడు. ఇది కొంపతీసి వాక్యం అంతా గైకొని నిజంగా నెరవేర్చేస్తారే ఏంటి, వీళ్ళకి అంత సీన్ లేదులే అనుకుంటాడు. ఆయన ఎలాగైనా ఏం చేయాలి? యోబు ఏ విధంగా అయితే ఓడిపించాడో నువ్వు అదే రీతిగా ఓడిపించు. అంటే ఇప్పుడు యోబు విషయంలో విసిరిన సవాలేంటి? దేవుడికి విసిరిన సవాలేంటమ్మా? నువ్వు గనక శ్రమలు పంపించి చూడు, యోబు మానేస్తాడు. నువ్వు గనక నాకు అవకాశం ఇస్తే మానిపించేటట్టు చేస్తాను నేను. నువ్వు మురిసిపోతున్నావు, నీకు సంబంధించిన క్రియలన్నీ కూడా మానక చేస్తున్నాడు అనేసని. ఎందుకు మానక చేస్తున్నాడు అనుకున్నావు? నువ్వు బాగా డబ్బులు ఇచ్చావు. ఎందుకు మానక చేస్తున్నాడు అనుకుంటున్నావు? నువ్వు పిల్లల్ని ఇచ్చావు. నువ్వు ఎందుకు బాగా చేస్తున్నాడు అనుకుంటున్నావు? నువ్వు పొలాలను ఇచ్చావు. నువ్వు ఎందుకు బాగా చేస్తున్నావు అనుకుంటున్నావు అంటే అతను ఎందుకు చేస్తున్నాడు అంటే నువ్వు పనివారిని ఇచ్చావు. మానేస్తాడు నువ్వు నాకు అవకాశం ఇస్తే. మానేయడం మాత్రమే కాదు, నిన్ను తిడతాడు. దేవుడు ఏమన్నాడు అప్పుడు? మానడు, మానడు అన్నాడు దేవుడు. మానేడా? మానలేదు. వాళ్ళ ఆవిడేం చేసింది? మానేసింది. ఇప్పుడు యోబు ఉన్నాడా? యోబు ఆవుళ్ళు ఉన్నారు ఎక్కువ మంది. దేవుడు ఎంత బాధపడతాడండి? నువ్వు ఒక వ్యక్తిని పనికి పెట్టుకుంటే ఆడు సరిగ్గా చేయకపోతే, అంతెందుకు నీ పిల్లలకు నువ్వు అప్పగించిన పనే వారు ఒకసారి చేసి ఒకసారి మానేస్తే ఏమండి బాధపడతావు లేదా? మరి దేవుడు కూడా అంతే బాధపడతాడు. ఎన్నిసార్లు బైబిల్ చదువుతాననేసి నీకు అనుకుని చదవడం మానేసావు, ఒకసారి స్టార్ట్ చేసి. యథార్థవంతులు కావాలి దేవునికి. ఎన్నిసార్లు ఇక ప్రతి ప్రార్థనా మీటింగ్కి వెళ్ళిపోతాను నేను అనేసి తీర్మానం తీసుకొని మానేసావు, దేవుడు ఏమవుతాడు? బాధపడతాడు. ఎన్నిసార్లు ఇక్కడి నుంచి చర్చిలో ఎప్పుడైనా సువార్త పెడితే నేను వస్తాననేసి అని చెప్పి ఆ టైంకి మానేసావు, దేవుడు ఏమవుతాడు? బాధపడతాడు. మరలా నీకు నువ్వే ప్రార్థన చేస్తావు, పరలోకంలో జరిగేది భూమి మీద జరిగించి. ఎలా జరుగుతుంది నువ్వు మానేస్తే? ఇంకొకడు ఎవడో రావాలి, వాడు వచ్చేస్తే జరుగుతుంది, అప్పటి వరకు అది జరగదు.
ఎన్నిసార్లు శాంతంగా ఉంటాను ఇక్కడి నుంచి అనుకుని మానేస్తావు? ఎన్నిసార్లు ఇక్కడి నుంచి వాక్యం విన్న తర్వాత భూత మాటలు మానేస్తానని ఒక తీర్మానం తీసుకొని మరలా స్టార్ట్ చేసావు? ఎన్నిసార్లు ఇక గొడవలు ఆడకుండా ఒక నెమ్మది కలిగిన వ్యక్తిగా ఉంటాననేసి ఆలోచన కలిగి స్టార్ట్ చేసావు కదా. స్పిరిచువల్ది మానేసావు. నువ్వు ఏది స్టార్ట్ చేసి ఏది మానేసావో నీకు తెలియకపోవచ్చేమో, కానీ అంతా ఎవరు రాస్తారు? దేవుడు రాస్తాడు. లూకా సువార్త 4వ అధ్యాయము 14 నుంచి చదవండి.
అప్పుడు యేసు ఆత్మబలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశమంతటా వ్యాపించెను.
ఓకే చూడండి, అప్పుడు యేసు ఆత్మ బలముతో తిరిగి వెళ్ళెను అని ఉంది. అంటే యేసుక్రీస్తు ప్రభు బాప్తిజం పొందుకున్న తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మీదకి వచ్చాడు. తర్వాత ఆయన ఎన్నో కార్యాలు చేశాడు కదా. అక్కడ ఏమనుంది? ఆయనను గూర్చిన సమాచారము ఏమైందంట అంటే అప్పటికే ఆయన ఎన్నో కార్యాలు చేశాడు, ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు.
ఆ ప్రదేశమంతంతటా వ్యాపించెను.
యేసుక్రీస్తు ప్రభు బాప్తిజం తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఒక కామన్ వ్యక్తి, మనలాంటి వ్యక్తి బాప్తిజం తీసుకొని వచ్చిన తర్వాత హోలీ స్పిరిట్ చేత నడిపింపబడి మధ్యలో ఎన్నో కార్యాలు చేసిన తర్వాత ఆయన ఒక పాపులర్ పర్సన్. ఏమండి, ప్రజల్లో ఏమై ఉన్నాడంట? ఒక పాపులర్, ఒక సెలబ్రిటీ అయిపోయాడు యేసు ప్రభు తర్వాత. అందుకే ఆయనను గూర్చిన సమాచారము అక్కడంతా ఏమైందంట? వ్యాపించేసింది. అంటే ఒక సెలబ్రిటీ వస్తున్నాడు ఇప్పుడు. తర్వాత
ఆయన అందరి చేత ఘనతనొంది
చూడండి, ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారంట? అందరూ ఆయన పొగుడుతున్నారు. ఎందుకు? ఆయన డబ్బులు ఉన్నాయా? ఎందుకు పొగుడుతున్నారు? ఆయన ద్వారా గొప్ప కార్యాలు అక్కడ జరిగాయి. చనిపోయిన వారు లేపబడ్డారు, రోగులు స్వస్థపరచబడ్డారు, కళ్ళు లేని వారు కళ్ళు వచ్చాయి. ఇదంతా కూడా జరగడం వల్ల ఆయనకి ఘనత వచ్చింది. ఇప్పుడు వెళ్ళినప్పుడు కామన్ మ్యాన్, తిరిగి వచ్చినప్పుడు ఒక గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. తర్వాత
వారి సమాజ మందిరములలో బోధించుచు వచ్చెను.
జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చదవండి అమ్మా, మరలా చదవమ్మా.
ఆయన అందరి చేత ఘనతనొంది వారి సమాజ మందిరములలో బోధించుచు వచ్చెను. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను.
తర్వాత ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? తాను పెరిగిన నజరేతుకి. అంటే యేసుప్రభు ఎక్కడ పెరిగాడు? వాక్యం ఉంది. ఎవరైనా ఎప్పుడైనా యేసుప్రభు 12 సంవత్సరాల తర్వాత ఎక్కడికో పోయాడంటే నమ్మకండి, అడిగి చూపించండి. తాను పెరిగిన నజరేతుకే వచ్చాడు. అంటే ఎక్కడ పెరిగాడు? నజరేతులోనే పెరిగాడు. వాక్యం ఇక్కడ ఉంది. ఏమండి, వెళ్ళినప్పుడు ఎలాగ వెళ్ళాడు నజరేతులో నుండి?
నజరేతులో నుండే కదమ్మా బాప్తిజం తీసుకోవడానికి వెళ్ళాడు. ఇప్పుడు నజరేతుకు వచ్చాడు. వచ్చేటప్పుడు వెళ్ళినప్పుడు ఒక సాధారణమైన మనిషి, వచ్చినప్పుడు ఏంటి ఒక గొప్ప మనిషి కదా. తర్వాత
తన వాడుక చొప్పున
తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి ఆగండి.
విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా.
వెళ్ళినప్పుడు ఒక నార్మల్ మ్యాన్, వచ్చినప్పుడు గొప్ప వ్యక్తిగా మారిపోయాడు. ఇప్పుడు అక్కడ రాయబడి ఉంది ఏంటంటే తన వాడుక చొప్పున, అంటే తన అలవాటుని మానలేదంట. చర్చికి వెళ్ళాడంట. సార్ బైబిల్ ఇవ్వండి చదువుతానన్నాడంట. వెళ్ళినప్పుడు మామూలు మనిషి, వచ్చినప్పుడు గొప్ప మనిషి. కానీ దైవ సంబంధమైనది మానలేదు. ఒకప్పుడు పేదరికం, ఇప్పుడు గొప్ప స్థాయి. ఉండడానికి ఇల్లు, తినడానికి తిండి, బ్యాంకులో డబ్బులు, ఒంటి మీద బంగారం, వేసుకోవడానికి మంచి వస్త్రాలు, చుట్టూ చాలామంది పలకరించేవారు. కానీ ఒకప్పుడు వారు లేరు అలాంటి వారు. ఇప్పుడు అన్నీ వచ్చాయి. కానీ ఆ పాత స్వభావము ఏమైంది? జాగ్రత్తగా వినండి, ఈ వాక్యం ఎంత అద్భుతంగా అక్కడ రాశారు చూడండి. వెళ్ళినప్పుడు మామూలు మనిషి, వచ్చినప్పుడు ప్రజల చేత ఘనత నొందినవాడు. తన సొంత ఊరికి వచ్చి చర్చిలోకి వెళ్ళి బైబిల్ ఇవ్వండి చదువుతాను అన్నాడంట. అబ్బాబే, ఒకప్పుడు నేను తక్కువ వాడినే కానీ ఇప్పుడు నా స్థాయి మారిపోయింది, ఇప్పుడు నేను బైబిల్ చదవడం ఏంటి అనుకున్నాడా? అనుకోలేదు. ఎవరినో చదవమను, నేను కావాలంటే ఏం చేస్తాను, కూర్చుంటాను అనుకోలేదు. మానక ఎలా చదివాడండి? నిలబడి చదివాడమ్మా. మనం ఎలా చదువుతున్నాం? కూర్చోండి, నిలబడకండి. ఆ కూర్చొనైనా మానక చెయ్యండి, చెప్పండి పక్కకూడదు మానొద్దని. ఆ కూర్చొనైనా మానక చేస్తే చాలు. Is not an ordinary man now, is a celebrity. ప్రజలందరూ పొగుడుతున్నారు, వేల మంది ప్రజలు వెనకాతల. కానీ విశ్రాంతి దినం రోజు ఎక్కడికి వెళ్ళాడు? చర్చికి వెళ్ళాడు. చర్చికి వెళ్ళడమే కాదు, అక్కడ నిలబడి బైబిల్ ఇవ్వండి చదువుతానంటున్నాడు. మందకు మాదిరి ఉంచిపోయాను. నీవు నేను ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతామో తెలియదు, కానీ నీ పిల్లలకి, నీ ఇంటి వారికి, నీ సంఘానికి ఏముంచు? మాదిరి. నీవు నేను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత సంఘంలో ఉన్న వారు మాట్లాడుకోవాలి, నా తల్లి, నా తండ్రి, నా భార్య, నా భర్త మానక దేవుని విషయాలలో ఇలాగ ఉండేవారు, మానక ఇలాగ ఉండేవారు. ఇవి మాట్లాడుకోవాలి.
మందకు మాదిరి ఉంచి పోయెను. కానీ యేసు ప్రభుకి మనకి ఉన్న తేడా ఒక్కటే. చాలాసార్లు నేను చెప్పాను, యేసు ప్రభుకి ఏ రోజు చనిపోతాడో తెలుసు, మనకి తెలీదు. యేసు ప్రభుకి తాను ఎలా చనిపోతాడో తెలుసు, మనకి తెలీదు. గనక మనము పనులు త్వరగా చేయవలసిన వారమై ఉన్నాము. యేసు ప్రభు కంటే త్వర త్వరగా చేయాలి మనం. ఎందుకంటే మనం ఎప్పుడు చనిపోతామో తెలీదు, ఎలా చనిపోతామో తెలియదు. సాతాను నువ్వు స్టార్ట్ చేసావు అనగానే, నువ్వు దైవ సంబంధమైనది స్టార్ట్ చేసావు అనగానే వెంటనే సాతాను ఏం చేస్తాడు? అమ్మ ఎలాగైనా మానిపించాలి, ఎలాగైనా మానిపించాలి, ఏదో ఒక గొడవలు రేపాలి, ఏదో ఒక మాట అనాలి, ఏదో రకంగా కృంగతీయాలి, ఏదో ఒక రకంగా రకరకాల మాటలు అనిపించి మానిపించాలి ప్లాన్ చేస్తాడు. కానీ మానలే. సింహాల బోన్లో వేసిన ఏం చేయలేదు, మానలేదు. ఒకనొక సందర్భంలో అపోస్తులు పిలిపించి నిలబెట్టి కొట్టిస్తారు సమాజంలో. ఇక మీరు ఎన్నటికీ ఆయన కోసం ప్రకటించడానికి వీలు లేదు అని అపోస్తులు అందరికి చెప్తే, నీ మాట విని దేవుని పనిని మేము మానలేము, మేము బోధించకుండా ఉండలేము. దేవుని వాక్యం ప్రకటించారని బయట నిలబెట్టి బట్టలు ఇప్పి చితగ్గొట్టి జైల్లో వేస్తే జైల్లో కూర్చొని రాత్రి అంతా ఏం చేస్తారు? మానలేదు. చెరసాల ఏమైపోయింది? బద్దలైపోయింది. మానలేదు. మానలేని ప్రతి వ్యక్తిని దేవుడు ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అది గుర్తుపెట్టుకో. సుమెయోను మానలేదు, చక్కెర ఎలిజబెత్ మానలేదు, వృద్ధులైపోయారు, మానలేదు. దేవదూతలు ఏం చేయలేదు, మానలేదు. అంతేనమ్మా, ఉంది ఇంకేముంది చూడు అక్కడ. తర్వాత ఆయన తాను పెరిగిన నజరేతుకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు
విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై
చదువుటకై నిలిచిచుండగా, హల్లెలూయా.
నిలుచుండగా
తన అలవాటు చొప్పున, ఆయన అలవాట్లు ఎవరివి? యేసుప్రభు అలవాటు. సమాజ మందిరానికి వెళ్ళడం, అడుగుతారు ఎవరైనా బైబుల్ చదువుతారా అనగానే యేసుప్రభు ఏం చేస్తాను? సార్ నేను చదువుతాను ఇవ్వండి అని. అప్పటికి మామూలు మనిషా, ఒక పాపులర్ పర్సన్. ఎవరైనా బోధించడానికి ఉన్నారని అడగలేదు అక్కడ. ఎవరైనా బైబిల్ చదువుతారంటే ఎంత తగ్గింపమ్మా, దేవాది దేవుడమ్మా, మామూలు మనిషి కాదమ్మా, అసలు మనిషే కాదమ్మా. ఎవరు? దేవాది దేవుడు, ఆకాశములు సమస్తమును సృష్టించిన వాడు.
ఎంత తగ్గింపు చూడండి. ఆ ప్రజల మధ్య నిలబడి నేను చదువుతానండి ఇవ్వండి అన్నాడు. 10,000లో ఏమైనాడంట? అతి సుందరుడు, గొప్పవాడైపోయాడు. ఆ తండ్రి యొక్క శక్తి వల్ల, ఆత్మ వలన ఏమయ్యాడు? గొప్పవాడయ్యాడు. కానీ దైవ పద్ధతులు, తాను పుట్టి పెరిగిన ఊరిలో ఏ పద్ధతులు అయితే తాను అక్కడ చేస్తూ ఉన్నాడో ఆ పద్ధతులను మాత్రం కొనసాగిస్తూనే ఉన్నాడు. అయితే దేవునికి నువ్వు ఏం మానేస్తున్నావో ఏం మానేయట్లేదు అంత ఎవరికి తెలుసు? ఈరోజు దేవునితో మాట్లాడు. ఆయనకి మరుగై ఉన్నది ఏదీ లేదు కనుక, నువ్వు ఎన్ని స్టార్ట్ చేసి మానేసావో నీ దేవునికి తెలుసు కనుక, దేవా నన్ను క్షమించు అని నువ్వు మాట్లాడు. ఎందుకంటే ఆయనకి సమస్తము తెలుసు.